ప్రకటన గ్రంథము రెండు అధ్యాయం ఐదో వచనం. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొనుము, మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము.
అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయు. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి.
అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును.
లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీప స్తంభమును దాని చోట నుండి తీసివేతును తీసివేతును.
దేవుడి పరిశుద్ధమైన వాక్యమును దీవించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుల ప్రేమగల తండ్రి, ఇదిగో తన ప్రాముఖ్యమైన సమయంలో దాసుని మీరు బలపరిచి అభిషేకించినైనా నాకు మాకు కావలసిన నీ దైవ వాక్కులను మీరు మాకు తెలియచే దేవానికి వందనాలు. ఇదిగో తన యొక్క అక్టోబర్ మాసము చివరి ఆదివారం నాయన ఏ వాక్కులైతే మీరు మాకు ఇవ్వదలచిన ఉన్నారో తండ్రి, ఆ ప్రతి వాక్యమును దేవానికి స్తోత్రాలయ్యా మాకు మీరు వినిపింప చేయమని నీ దాసుని మీరు బలపరచండి, అభిషేకించండి నాయన. నీ ఆత్మ చేత ఎత్తు పట్టుకుని దేవానికి వందనాలు. ఇదిగో కూడా వచ్చిన బిడ్డలందరితోనూ దేవా నాతోనూ కూడా మీరే మాట్లాడమని దేవానికి స్తోత్రాలు. మానవ స్వరములు మరుగుపరిచి దేవానికి స్తోత్రాలు. దివ్యమైన స్వరముతో మా అందరితో కూడా మీరే మాట్లాడమని ఈ సన్నిధి చుట్టూ మీ అగ్ని కంచి వేయండి అయ్యా. నీ వాక్యాన్ని వినకుండా, నీ వాక్యములో తండ్రి బలపడకుండా నాయన, నీ వాక్యము వైపు మా చెవులను ఒగ్గకుండా నాయన, ఇదిగో తండ్రి ప్రభ ప్రయత్నిస్తున్న ప్రతి దుష్ట ప్రభావాన్ని, అపవాది క్రియలను యేసు మీ నామములో బంధిస్తున్న పాతాళంతో తన మధ్యాహ్న కాల సమయంలో మాతో మీరు మాట్లాడమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఈ యొక్క మాటలు దేవుడు ఎవరితో చెప్తూ ఉన్నాడంటే ఎపెసులో ఉన్న సంఘముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చెప్పాలి ఈ మాట మీరు. ఎక్కడంట? ఎపెసులో ఉన్న సంఘము. ఇక్కడ ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం కానీ మనం చూస్తే అనేక సంఘాలు కనబడుతున్నాయి. ఇంచుమించుగా ఏడు సంఘాలు కనబడుతున్నాయి. ఆ ఏడు సంఘాల్లో ఒక సంఘం ఏంటంట, ఎఫెసు అనేటువంటి పట్టణంలో ప్రాంతంలో ఉన్న ఒక సంఘాన్ని ఉద్దేశించి దేవుడు మాట్లాడుతున్న మాట ఇది. అంటే ఇది ఎపెసులో ఉన్న వారికైనా మనకు వర్తించవండి? చెప్పాలి. ఇది ఎపెసులో ఉన్నటువంటి పట్టణంలో ఉన్నటువంటి ఇదిగో మరి జ్ఞానవంతులైన గనులైనటువంటి ఆ పట్టణములో ఉన్న విశ్వాసులకు మాత్రమే ఈ మాటలు, మాకు సంబంధించినవి కావు అని అంటారండి. ఇది సంఘ విశ్వాసులు ప్రతి ఒక్కరికి కూడా సంఘములో నాటబడుతున్న, దేవుని రక్తంలో కడగబడుతున్న, సంఘములో చేర్చబడుతున్న విశ్వాసుల సమూహముగా పిలువబడుతున్న సార్వత్రిక సంఘానికి ప్రతి ఒక్కరికి కూడా ఉద్దేశించిన మాటలు. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు అంటూ ఉన్నాడు కదా, నీవు నీ మొదటి స్థితిలో నుంచి పడిపోయావు. చెప్పాలి మాట. నీవు నీ మొదటి స్థితిలో నుంచి పడిపోయావు కనుక నీ మొదటి స్థితిలో నువ్వు చేసిన గొప్ప కార్యాలు, ఘనకార్యాలు నేను జ్ఞాపకం చేసుకున్నాను. నీవు మరల ఆ స్థితిలో ఉండాలన్నదే నా యొక్క ఉద్దేశము, నా యొక్క ఇష్టము అన్నట్లుగా దేవుడు సంఘాన్ని ఉద్దేశించి పలుకుతున్న అద్భుతమైన మాటలు. ఇంతకీ వీరు మొదటి స్థితిలో ఉన్నప్పుడు ఏ కార్యాలు చేశారో అవి కానీ మనం ధ్యానం చేసినట్లయితే కనుక ఒక నాలుగు మంచి మాటలు వీరు ఉద్దేశించి కనబడుతున్నాయి. వీరు మొదటి స్థానంలో అంటే ఇంతకు ముందు భక్తిలో ఉన్నప్పుడు ఎలాంటి ఘనకార్యాలు చేశారో, ఎలాంటి దేవుని కొరకు గొప్ప కార్యం చేశారో, వారు ఏ విధంగా జీవించారో, ఎంత భక్తిగా ఉన్నారో, విశ్వాసంగా ఉన్నారో ఒక నాలుగు ప్రాముఖ్యమైన విషయాలు కనబడుతున్నాయి. అందులో మొట్టమొదటిది ఏంటో తెలుసా? ఆ మొదటి వచనం కానీ మనం చ-, సారీ మనం ఎన్నో వచనం చదవమంటా? ఐదో, రెండో వచనం కానీ మొదటి వచనం కానీ మనం చదివితే అక్కడ ఏం కనబడుతుందంటే మొట్టమొదటి మాట, నీ క్రియలు, నీ కష్టము, నీ సహనము. చెప్తారు ఈ మూడు మాటలండి.
నీ క్రియలు, నీ కష్టము,
ఆ అంటే ఎపెసులో ఉన్న సంఘ విశ్వాసంలో ఏముందో తెలుసా? క్రియలు ఉన్నాయంట, వారిలో కష్టం ఉంది, వారిలో సహనం ఉంది. మొట్టమొదటి మాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఎందుకని వీరు మొదటి స్థానంలోకి రావాలని కోరుకుంటూ ఉన్నాడంటే, వీరు ఆరంభంలో మొదటి దశలో మొదటి స్థితిలో ఎలా ఉన్నారంట? వీరి క్రియలు చాలా గొప్పవి. ఏం క్రియలవి? ఏమండి, ఏ క్రియలండి? దేవుడు ఏ క్రియలు చేస్తే మెచ్చుకుంటాడు? ఏ క్రియలు చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు? ఎలాంటి క్రియలు చేస్తే దేవుడు మన గురించి ఒక అద్భుతమైన సాక్ష్యం చెప్తాడు? ఏమండి, ఏ క్రియలు అవి? మంచివా చెడ్డవా? ఇది చెప్పండి చాలు, గట్టిగా చెప్పండి. అంతే కదా, మంచి క్రియలు చేస్తేనే దేవుడు మెచ్చుకుంటాడు. చెడ్డ క్రియలు చేస్తే చెడ్డ దాసుడా అని మనం ధ్యానించాం కదా గత వారం. ఏమన్నాడు దేవుడు? ఆ నీవు చెడ్డ దాసుడివి. ఏమంటున్నావంటే నేను ఒక తలాంతి ఇచ్చాను, దాన్ని నీవు సరిగా ఉపయోగించుకోకుండా పట్టుకెళ్ళి ఎక్కడ పాతాడంట? భూమిలో పాతి పెట్టేస్తాడు. పాతి పెట్టిన ఆ తలాంతు తీసుకొచ్చి దేవునికి ఇస్తుంటే దేవుడు ఏమన్నాడు?
చెడ్డదాసుడు.
చెడ్డదాసుడని సంబోధించి మాట్లాడాడు. అంటే అతడు మంచి పని చేయలేదు. మనము మంచి పనులు చేస్తేనే మన క్రియలు దేవుడు మెచ్చుకుంటాడు. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. రెండోది ఏంటంటే కష్టము. ఎవరి కొరకు కష్టపడాలి మనము? చెప్పాలి.
దేవుని కొరకు
ఎవరి కొరకు కష్టపడితే, ఎక్కడ కష్టపడితే దేవుడు మనల్ని మెచ్చుకుంటాడు? ఏమండి, కుటుంబంలో చూసినట్లయితే గనక భార్యాభర్తలు ఇద్దరు కూడా బిడ్డల కొరకు ఏం చేస్తారంట? కష్టపడతారు. ఏంటంటే వారి యొక్క కష్టము, వారి కష్టార్జితము, వారి లెక్క రెక్కలు ఎంతగానో కష్టపడి మా బిడ్డలు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలి, మా కుమారులు ఒక దీవించబడిన వారిగా ఉండాలి, మా కుమారులు ఘనులుగా ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కూడా ఆశించి భావించి కష్టపడుతూ చెమటోడ్చి వారి కొరకు ఏం చేస్తారంట? అహర్నిశలు రే అనక పగలనక కష్టపడుతూ ఉంటారు. అది మంచిదే, దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ ఇక్కడ మనము దేవుని సంఘములో నాటబడుతున్నాము గనుక, దేవుని విశ్వాసులుగాను మరి దేవుని బిడ్డలుగా మనం పిలువబడుతున్నాము గనుక, మనం ఇప్పుడు ఎక్కడ కష్టపడాలి, ఎవరి కొరకు కష్టపడాలి చెప్తారు ఈ మాట? కాస్త గట్టిగా చెప్పండి. అంతే, దేవుని కొరకు మనం ఏం చేయాలంట?
కష్టపడాలి.
కష్టపడాలి. ఆయన రాజ్య విస్తరణ కొరకు మనము కష్టపడాలి.
కష్టపడాలి.
భక్తిలో ఉండడానికి కష్టపడాలి, ప్రార్థన చేయడానికి కష్టపడాలి, వాక్యాన్ని చదవడానికి కష్టపడాలి, దేవుని పని చేయడానికి కష్టపడాలి, ఒక మంచి విశ్వాసిగా ఉండడానికి కష్టపడాలి, మన పరిశుద్ధతను నిలుపుకోవడానికి కష్టపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడే దేవుడు మనల్ని బట్టి ఒక మంచి సాక్ష్యాన్ని పలుకుతూ ఉంటాడనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడో మాట సహనము. ఏంటంట?
సహనము అనేది చాలా ప్రాముఖ్యం. ఎక్కడ ఉండాలి సహనము? అన్ని స్థలాల్లో సహనం ఉండాలి. ఎక్కడంట? అన్ని స్థలాల్లో మనకు సహనము కలిగి ఉండాలి. కుటుంబంలోనూ సహ మరి సహనము కలిగి ఉండాలి, సమాజంలోనూ సహనము కలిగి ఉండాలి, దేవుని యొక్క తోటలో అనగా దేవుని సంఘములో కూడా సహనము కలిగి మనం ఉండాలి.